ఈ క్లాత్ అంతా చూసుకోండి, అటు ఇటు వెళ్ళిపోకుండా ఉండాలి. ఉక్స్ పట్టి కానించి ఈ చంక భాగం అన్నీ కొలుసు కట్ చేశాను కదా చూడండి. ఫ్రంట్ వైపు నేను అది అంచనాకు మాత్రమే పెట్టాను. సో ఇలా పెట్టుకోవాలి చూసారా. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ ఇది. ఈ చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఈ చంక భాగం నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకోవాలి మనం. Friends, good morning friends. Tea పెట్టాను, టీ మరుగుతుంది. గిన్నె అయితే తోమేసాను రాత్రి.
నా పిల్లలు పడుకున్నారు, బాబు పాప. ఫ్యాన్ ఏం లేదు. ఇవన్నీ నైట్ కడిగేసాను, ముగ్గు పెట్టలేదు. శుద్ధ ముగ్గు కొనాలి. శుద్ధ ముగ్గు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ వండుతున్నాము. సో చూడండి, ఇదేమో కిచెన్ మాట. అన్నం మార్చాను, పిల్లలు ఆడుకుంటున్నారు, ఈరోజు సండే కదా. సో ఇదిగోండి చికెన్ ఉడుకుతుంది. నేనైతే ఈ వీడియోలోని బ్లౌజ్ కుట్టాను మోడల్, ఆ వీడియో అయితే పెట్టాను, ఇందులోనే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. సో ఇదైతే హాల్ ఫ్రెండ్స్, లోపల బెడ్రూము. ఇంకే ఫ్రెండ్స్, ఓకేనా? మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్ చూడండి, బ్లౌజ్ ఎలా ఉన్నదో చెప్పండి. ఇదిగోండి ఇలా పెట్టాను. సో కుర్చీలు అయితే ఇక్కడ వచ్చేసరికి లోపల అయితే బక్రం వేసాను ఫిట్గా ఉండడానికి కోసం. హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి లేస్ వేసాను. శారీ కలర్ అన్నమాట. సో ఇలా పెట్టాను. ఎలా ఉన్నదో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది వచ్చేసరికి నడుంకి ఇలా వేసాను. వచ్చేసరికి ఫ్రంట్ లిప్స్లు కాజాలు అన్నీ వేస్తాను. వీటికి వచ్చేసరికి వేసాను. ఇది ఫ్రెండ్స్ తాళ్ళు అయితే వేసాను. సో శారీ వచ్చేసి ఇదిగోండి, శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది శారీ మొత్తం అంతా. ఇది వచ్చేసరికి అయితే దీని రేట్ వచ్చేసరికి చూడండి, పైట నుంచి వచ్చేసరికి ఇది వచ్చింది, ఇలా వచ్చింది. శారీకి వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఇలా పెట్టనమాట. ఎలా ఉందో ఫ్రెండ్స్ చెప్పండి.